peddapalli జిల్లా కేంద్రానికి చేరుకున్నారు సిబిఐ అధికారులు. మంథని నియోజకవర్గంలో హైకోర్టు న్యాయవాదులు గట్టు వామన్రావు దంపతుల హత్య కేసు విచారణ ప్రారంభం కాగా, విచారణలో భాగంగా పెద్దపల్లి జిల్లా కోర్టుకు వచ్చి పలు ఫైళ్లను పరిశీలించారు సిబిఐ అధికారులు. హైకోర్టు న్యాయవాదులు గట్టు వామన్రావు దంపతుల హత్య అనంతరం సుప్రీంకోర్టులో వామన్రావు తండ్రి కిషన్ రావు వేసిన పిటిషన్ను విచారించిన ధర్మాసనం సిబిఐకి గట్టు వామన్రావు దంపతుల హత్య కేసును అప్పగించారు. ఈ నేపథ్యంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని జిల్లా కోర్టుకు చేరుకున్న సిబిఐ అధికారులు గట్టు వామన్రావు దంపతుల హత్య కేసుపై విచారణ నిర్వహించి పలు ఫైళ్లను పరిశీలించారు. రామగిరి మండలం కల్వచెర్ల వద్ద గట్టు వామన్రావు దంపతుల హత్య జరిగిన చోటును పరిశీలించారు. అక్కడి నుండి పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని మార్జరీ వద్ద పలు ఫైళ్లను పరిశీలించి తదనంతరం పెద్దపల్లి జిల్లా కోర్టులోని గట్టు వామన్రావు కేసు పూర్వాపరాల ఫైళ్లను పరిశీలించారు సిబిఐ అధికారులు.
సరే అన్న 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 అన్న.